Hey guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తున్నాను. గైస్, మీ అందరికీ చెబుతూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది ఈ విషయం. అదేంటి అంటే, ఫైనల్లీ నాకు Technician Grade వన్గా ప్రమోషన్ అయితే వచ్చేసింది. యాక్చువల్గా ఏం జరిగింది అంటే, ఇంత త్వరగా వస్తుంది అని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకో వన్ ఇయర్ లేదా వన్ అండ్ హాఫ్ ఇయర్ పడుతుంది అనుకున్నాను. బట్ సడన్గా నాకైతే ఒక కాల్ వచ్చింది మా ఫ్రెండ్. యాక్చువల్గా నేను ప్రస్తుతం ప్రెసెంట్ నాకు ప్రమోషన్ వచ్చినప్పటికీ నేను లీవ్లో ఉన్నాను అన్నమాట. వారం రోజులు లీవ్ తీసుకుని బామ్మర్ది పెళ్ళికని చెప్పి ఊరే విలేజ్ వెళ్ళాను అన్నమాట, ఊరికి వెళ్ళాను. సో నాకు అదే రోజు మా బామ్మర్ది పెళ్లి రోజు ఫిఫ్త్ జూన్ అనుకుంటా. ఫిఫ్త్ జూన్ రోజు నాకు ఒక కాల్ అయితే వచ్చింది. నా ఫ్రెండ్ కాల్ చేశాడు, బ్రదర్ మీ నేము ప్రమోషన్ లిస్ట్లో ఉంది అని. సో యాక్చువల్గా అంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎందుకంటే నా ప్రమోషన్ సీనియారిటీ లిస్ట్లో నా నేమ్ వచ్చేసి తొమ్మిదో నంబర్లో ఉందన్నమాట. అన్రిజర్వ్డ్ కేటగిరీ తొమ్మిదో నంబర్లో ఉంది. సో మ్యాక్సిమం ఈ సంవత్సరం వస్తే Technician Grade one వేకెన్సీ ఈ సంవత్సరం వస్తే ఒక తొమ్మిది తొమ్మిది వస్తాయి లేదా ఎనిమిది వస్తాయి అనుకున్నాను. ఎనిమిది వస్తే కనుక నా నంబర్ అందులో ఉండదు, ఎందుకంటే ఒక ఆరు పోస్టులు యూఆర్ వాళ్ళవి, మిగతా ఎస్సీ ఎస్టీ రెండు పోస్టులు అనేవి ఇస్తారు అన్నమాట. అలా ఉంటుంది. సో నేను మ్యాక్సిమం అసలు హోప్స్ పెట్టుకోలేదు వస్తుంది ఈ సంవత్సరం అని. బట్ అలా కాకుండా సడన్గా పదిహేడు పోస్టులు అయితే తీశారన్నమాట Technician Grade వన్గా. I mean DPQ quota కింద, డిపార్ట్మెంటల్ కోటా ఉంటుందన్నమాట ఒకటి, దాని కింద. సో పదిహేడు పోస్టులు అయితే తీశారు. పదిహేడు పోస్టులలో నాది తొమ్మిదో నంబర్లో ఉంది. ఇక్కడ మీకు స్క్రీన్ షాట్ అనేది చూపిస్తాను, చూడొచ్చు. సో ఫైనలీ Technician Grade వన్గా ప్రమో ప్రమోషన్ ప్రమోషన్ అయితే వచ్చింది. సో మీ అందరికీ తెలిసిన విషయమే, నేను గ్రూప్ డిలో జాయిన్ అయ్యాను. రెండు వేల పదమూడులో నేను గ్రూప్ డిలో జాయిన్ అయ్యాను. ఆ తర్వాత రెండు వేల పదహారులో ఒక ప్రమోషన్ వచ్చింది Technician Grade త్రీగా. నెక్స్ట్ ప్రమోషన్ Technician Grade టూగా నాకు రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చింది గ్రేడ్ టూగా ప్రమోషన్. అండ్ ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో Technician Grade వన్గా ప్రమోట్ అయితే నేను అయ్యాను అనమాట. ఫైనల్లీ నేను గ్రూప్ డి నుంచి Technician Grade వన్ కావడానికి నాకు టోటల్గా ఇక్కడ ఇంచుమించు పన్నెండు సంవత్సరాలు అయితే పట్టేసింది అన్నమాట, రెండు వేల పదమూడు నుంచి ఇప్పటి వరకు. సో చూడాలి, ప్రస్తుతానికైతే Technician వన్ గ్రేడ్ వన్లో నా నేమ్ అయితే వచ్చింది. ఎప్పుడు ఎఫెక్టివ్ చేస్తారనేది ఇంకా తెలియదు అన్నమాట. మేబీ ఒక టూ త్రీ మంత్స్లో ఎఫెక్ట్ అయితే అయిపోతుంది. వన్ మంత్ లేదా వన్ అండ్ హాఫ్ మంత్లో ఎఫెక్ట్ అయితే అయిపోతుంది అన్నమాట. సో ఫస్ట్ శాలరీ ఎంత వస్తుంది Technician Grade వన్గా అనేది తప్పకుండా వీడియో చేసి మీకు పెడతాను. అండ్ అలాగే ఓకేనా, మరి వర్క్ ఏంటి, వర్క్ ఏంటి అంటే చాలా మందికి చూడండి, Technician Grade one అంటే సిగ్నల్ అండ్ టెలికమ్యూనికేషన్ ఎస్ఎన్టీనే గుర్తొస్తుంది. అలా కాదు, Technician ప్రతి Technician పోస్ట్లో కూడా Technician Grade one post అనేది ఉంటుందన్నమాట. ఉదాహరణకి మీరు గ్రూప్ డిలో జాయిన్ అయ్యారనుకోండి, ఎనీ డిపార్ట్మెంట్ రైల్వేలో, సో తర్వాత మీ ప్రమోషన్ వచ్చేసి Technician గ్రేడ్ త్రీగా అవుతుంది. ఆ తర్వాత ప్రమోషన్ వచ్చేసి Technician టూగా అవుతుంది. ఆ తర్వాత ప్రమోషన్ వచ్చేసి Technician వన్గా అవుతుంది. ఆ తర్వాత ప్రమోషన్ వచ్చేసి సీనియర్ Technician లేదా ఎంసీఎం అంటారు అన్నమాట. సో ఎంసీఎం వరకు వెల్ వెళ్ళినప్పటికీ శాలరీ అనేది one lakh one one lakh twenty thousand వరకు చేరిపోతుంది అన్నమాట. ఓకేనా? సో ఇలా ఉంటుంది. అండ్ అలాగే ఆల్సో ఎయిత్ పే కమిషన్ వస్తుంది కాబట్టి శాలరీ డబుల్ అయ్యే ఛాన్స్ ఇంకా చాలా ఉంటుంది. సో ఇలా Technician Grade one post ఏదైతే ఉందో అది రైల్వేలో ప్రతి డిపార్ట్మెంట్లో ఉంటుంది. ఓన్లీ ఎస్ఎన్టీనే కాదు, ప్రతి డిపార్ట్మెంట్లోనూ ఉంటుంది. ఎలక్ట్రికల్, మెకానికల్ అన్ని డిపార్ట్మెంట్స్లో Technician Grade one అనేది ఉంటుంది అనమాట. మీకు తెలిసిందే కదా, గ్రూప్ డిలో పదిహేడు రకాల పోస్టులు ఉంటాయి. అలాగే టెక్నీషియన్లో నలభై ఎనిమిది కేటగిరీస్లో మీరు లాస్ట్ టైం అప్లికేషన్ పెట్టారు. అండ్ నెక్స్ట్ వచ్చే Technician పోస్టులు వస్తున్నాయి, ఒక సంథింగ్ ఏడు వేల పైగా సంథింగ్ వస్తున్నాయి Technician పోస్టులు ఎన్నో. ఇంకా ఎన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయని చెప్పారు, నోటిఫికేషన్ త్వరలో వస్తుంది. సో దాంట్లో కూడా fifty two categories, fifty one fifty two కేటగిరీస్లో Technician పోస్టులు అనేవి రిలీజ్ చేస్తున్నారు అన్నమాట. సో ఇలా ఉంటుంది. ఓకే, మరి Technician Grade వన్గా ప్రమోట్ అయ్యారు కదన్నా, మీ వర్క్ ఏమైనా చేంజ్ అవుతుందా అంటే ఏమీ చేంజ్ అవ్వదు. నేను ఇప్పుడు డీజిల్ లోకో అలాగే ఎలక్ట్రిక్ లోకో టెస్టింగ్ చేస్తూ ఉంటాను కదా, ఆపరేషన్ చేస్తూ ఉంటాను కదా, సో సేమ్ అదే వర్క్ నేను ఇప్పుడు కూడా చేయాల్సి ఉంటుంది అన్నమాట. సో ఇంకో విషయం ఇక్కడ మీకు చెప్తున్నాను, అంటే నాకు ఇప్పుడు Technician Grade వన్గా Technician Grade వన్గా ప్రమోట్ అయితే వచ్చింది. బట్ నా శాలరీ అనేది ఏదైతే ఉందో Technician Grade వన్గా ఆల్రెడీ నేను శాలరీ అనేది అంతే వస్తుంది నాకు. ఓకేనా? ఇప్పుడు జస్ట్ ప్రమోషన్ వచ్చింది, బట్ శాలరీలో ఏ ఫరకు పడదన్నమాట. అంటే ఆల్రెడీ నేను Technician Grade వన్కి ఎంత శాలరీ వస్తుందో అంత శాలరీ నాకు Technician గ్రేడ్ టూలోనే వచ్చేసి వచ్చేసింది అన్నమాట. ఇప్పుడు జస్ట్ ప్రమోషన్ వచ్చింది అంతే. ఓకేనా? అంతే, ఇంకేం ఉండదు ఇక్కడ. సో వర్క్ అనేది హ్యాస్ పర్ ఫస్ట్ ఫస్ట్ నేను వర్క్ ఎలా చేసేవాడిని ఇప్పుడు కూడా అదే వర్క్ ఉంటుంది అన్నమాట. గైస్, Technician కోసం ఏ బుక్స్ చదవాలి, ఎలా ప్రిపరేషన్ చేయాలి, కంప్లీట్ ఒక బుక్ లిస్ట్ అయితే నేను డిస్క్రిప్షన్లో పెట్టాను, తప్పకుండా మీరు చెక్ చేయండి. ఓకేనా? Technician కోసం ఏ బుక్స్ చదివితే కనుక ఎగ్జామ్ క్లియర్ చేయొచ్చు. అండ్ అండ్ అలాగే ట్రేడ్ బుక్స్ చాలా మందికి ఉంటుంది కదా, సో అది కూడా మీరు ఏ బుక్స్ చదివితే కనుక బాగుంటుంది. ఆ బుక్స్ లిస్ట్ అంతా నేను ఇక్కడ ఇచ్చాను. అసిస్టెంట్ లోకో పైలట్కి పైలట్కి ట్రేడ్ బుక్, అలాగే టెక్నీషియన్కి ఇంచుమించు Technician అండ్ అలాగే అసిస్టెంట్ లోకో పైలట్కి సిలబస్ అనేవి సేమ్ ఉంటుంది అన్నమాట. ఓకేనా? సో ఈ బుక్స్ లిస్ట్ అనేది నేను డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి తప్పకుండా చెక్ చేయండి. అండ్ ప్రమోషన్ విషయంలో ఇక్కడ ఇంకొక విషయం మీ అందరికీ చెప్తున్నాను, ఎవరైతే రైల్వే ఆస్పిరెంట్స్ ఉన్నారో మీరు ఎనీ డిపార్ట్మెంట్ జాయిన్ అయ్యారు అనుకుందాం. ఉదాహరణకి మీరు రైల్వేలో ఏదో ఒక డిపార్ట్మెంట్లో గ్రూప్ డిలో జాయిన్ అయ్యారు అనుకుందాం. ఓకేనా? సో కొన్ని కొన్నిసార్లు ప్రమోషన్ ఏం ఏమవుతుంది అంటే కనుక లేట్ అవుతుంది అనమాట. ఉదాహరణకి మీరు ఎలక్ట్రిక్ లోకోసెట్లో జాయిన్ అయ్యారు అనుకుందాం గ్రూప్ డిలో.
అర్థమవుతుందా? సో అక్కడ మీరు you're unreserved candidate మీరు, అలాగే ఓబీసీ కొంతమంది జాయిన్ అవుతారు, అలాగే ఎస్సీ ఎస్టీ కేటగిరీ వాళ్ళు కూడా జాయిన్ అవుతారు అన్నమాట. సో ఈ ప్రమోషన్లో ఏంటంటే కనుక యూఆర్ క్యాండిడేట్కి కొంచెం లేట్ అవ్వచ్చు. నాకు త్వరగా వచ్చేసింది ప్రమోషన్ అనేది. నేను రెండు వేల పదమూడులో జాయిన్ అయితే రెండు వేల పదహారులో ఫస్ట్ ప్రమోషన్ వచ్చేసింది. మ్యాక్సిమం త్రీ త్రీ ఇయర్స్కి అయితే వచ్చేసింది. బట్ అలా ఉండదు అన్నమాట. కొన్ని కొన్ని చోట్ల ఏం జరుగుతుంది అంటే ఐదు సంవత్సరాలు పట్టేయవచ్చు Technician త్రీగా ప్రమోట్ అవడానికి మీరు, అంటే గ్రూప్ డి నుంచి Technician త్రీగా ప్రమోట్ అవడానికి, లేదా Technician త్రీలో డైరెక్ట్గా జాయిన్ అయితే కనుక Technician టూకి ప్రమోట్ అవడానికి ఆరు నుంచి ఐదు సంవత్సరాలు అయితే పట్టేయవచ్చు అన్నమాట. కొన్ని కొన్నిసార్లు ఇలా జరుగుతుంది. అండ్ అలాగే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఉంటారు కొంతమందికి, వాళ్ళ ప్రమోషన్ కూడా కొంచెం త్వరగా జరిగిపోతుంది, కొన్ అండ్ కొంతమంది ప్రమోషన్ కొంచెం లేట్గా జరుగుతుంది. అంటే ఇక్కడ డిఫరెన్స్ ఏంటి అంటే కనుక ఎవరు త్వరగా జాయిన్ అయ్యారు ఆ యూనిట్కి వెళ్ళి, I mean మీరు ఉదాహరణకి ఎలక్ట్రిక్ లోకోసెట్లో మీ జాయినింగ్ వచ్చింది అనుకుందాం, వంద మంది జాయినింగ్ లెటర్ అదే రోజు ఇచ్చారు అనుకుందాం. అందులో ఆ వంద మందిలో ఫస్ట్ పది మంది వెళ్ళి జాయిన్ అయిపోయారు అనుకుందాం, మిగతా తొంభై మంది కొంచెం జాయిన్ అవడంలో లేట్ చేశారు అనుకుందాం ఉదాహరణకి. సో ఫస్ట్ పది మంది ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళకి ప్రమోషన్స్లో చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. వాళ్ళ ప్రమోషన్ త్వరగా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సీనియారిటీ లిస్ట్లో ఎవరైతే ఈ తొంభై మంది లేటుగా జాయిన్ అయ్యారో వాళ్ళకన్నా ఈ పది మంది ఎవరైతే ముందు జాయిన్ అయిపోయారో వాళ్ళ సీనియారిటీ లిస్ట్ అనేది పైన ఉంటుంది అన్నమాట వీళ్ళకన్నా. సో ప్రమోషన్ కూడా అలాగే ఉంటుంది. ఓకేనా? యాక్చువల్గా నేనేంటంటే Technician Grade వన్గా ప్రమోట్ ఎప్పుడో ఎనిమిది సంవత్సరాలకే అయిపోవాల్సింది. I mean work చేసి ఎనిమిది సంవత్సరాలకే అయిపోవాల్సింది. బట్ ఒక్కరోజు జాయినింగ్ లేట్ అవడం వల్ల నాలుగు సంవత్సరాలు అయితే టోటల్గా పన్నెండు సంవత్సరాలు అయితే పట్టేసింది అన్నమాట. ఓకేనా? ఒక ఒక్క ఒక క్యాండిడేట్ నాకన్నా ముందు వెళ్ళి డీజిల్ లోకోసెట్లో జాయిన్ అయిపోయారు. I mean నాది ఐదో నెల పదమూడో తారీఖు రెండు వేల పదమూడు నేను జాయిన్ అవ్వాలి. బట్ ఆ రోజు జాయిన్ అవ్వకుండా పద్నాలుగో తారీఖు ఐదో నెల పద్నాలుగో తారీఖు రెండు వేల పదమూడులో నేను జాయిన్ అయ్యాను. ఆ ఒక్క రోజు లేట్ అవ్వడం వల్ల నాలుగు సంవత్సరాలు వెయిట్ చేయాల్సి వచ్చింది. I mean technician grade వన్గా ప్రమోట్ అవడానికి నాలుగు సంవత్సరాలు అయితే వెయిట్ చేయాల్సి వచ్చింది. సో ఇది గైస్ నా ప్రమోషన్ విషయానికి. ఇంకో విషయం ఏంటంటే ఎడ్యుకేషన్ ఏమైనా హెల్ప్ అవుతుందా ప్రమోషన్లో అని కొంతమందికి డౌట్ అయితే ఉంటుందన్నమాట. ఎడ్యుకేషన్ ఏం ప్రమోషన్లో ఏం ఉండదండి. నార్మల్గా నేను గ్రూప్ డి టెన్త్ క్లాస్తోనే జాయిన్ అయ్యాను. నా వద్ద education qualification inter second year commerce ఉంది అండ్ అలాగే ఐటీఐ ఉంది, టెక్నికల్ నాలెడ్జ్. బట్ నేను జాయిన్ అయింది రైల్వేలో టెన్త్ క్లాస్తోనే మాత్రమే. సో నా ప్రమోషన్ ఈరోజు Technician Grade వన్గా వచ్చింది. సో దీని ఎడ్యుకేషన్కి ఈ ప్రమోషన్కి ఎలాంటి సంబంధం లేదు. ఇది వచ్చేసి రెగ్యులర్ ప్రమోషన్ అన్న అంటారు దీనికి. I mean మీరు వర్క్ చేస్తూ ఉంటారు కదా, రెగ్యులర్గా ప్రమోషన్ అయితే వస్తుంది. అటు పాత రైల్వే ఎంప్లాయీస్ ఎవరైతే రిటైర్ అవుతూ ఉంటారో ఇక్కడ వేకెన్సీ అనేవి డిపార్ట్మెంటల్ ఖాళీ అవుతూ ఉంటాయి. అక్కడ వాళ్ళు రిటైర్ అయితే ఇక్కడ వీళ్ళకి ఒక పోస్ట్ అనేది అలా అలా పెరుగుతూ రెగ్యులర్ ప్రమోషన్ అనేది ఇస్తారన్నమాట. సో ప్రెసెంట్ నాకు Technician Grade వన్గా ప్రమోషన్ అయితే వచ్చేసింది. నా నెక్స్ట్ ప్రమోషన్ నెక్స్ట్ ప్రమోషన్ <laughs> ఇంకో ఐదారు సంవత్సరాలు పట్టేయచ్చు, లేదా పది సంవత్సరాలు కూడా పట్ పట్టేయచ్చు. బట్ నా నెక్స్ట్ ప్రమోషన్ వచ్చేసి ఎంసీఎంగా నేను ప్రమోట్ అయితే అవుతాను, అదే సీనియర్ Technician గా ప్రమోట్ అయితే అవుతాను అన్నమాట. సో అప్పుడు నా శాలరీ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ లేదా వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్ వరకు కూడా ఉండొచ్చు ఇది. సో ఇది గైస్ నా ప్రమోషన్ విషయం మీ అందరితో షేర్ చేసి నాకైతే చాలా సంతోషంగా ఉంది. నిజంగా ఇది నాకు చాలా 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 గుడ్ న్యూస్ అన్నమాట. ప్రెసెంట్ నేను ఉన్న సిచ్యుయేషన్ ఏదైతే ఉందో అండ్ అలాగే నెక్స్ట్ ఎయిత్ పే కమిషన్ కూడా వస్తుంది. సో అన్నీ ఒకేసారి నాకు కలిసి వచ్చాయని నేనైతే భావిస్తున్నాను. ఇలా నాకు ఇంతకు ముందు ఎప్పుడు జరిగింది అంటే నేను రెండు వేల పదహారులో జరిగింది అనమాట. అంటే రెండు వేల పదహారులో Technician Grade త్రీగా ప్రమోషన్ వచ్చింది. అండ్ అలాగే అట్ the same time అదే సంవత్సరం సెవెంత్ పే కమిషన్ కూడా తగిలింది అన్నమాట. సో ఒక్కసారిగా నా శాలరీ వచ్చేసి చాలా ఇంక్రీజ్ అయితే అయ్యింది. సో మళ్ళీ ఇప్పుడు Technician Grade వన్గా ప్రమోషన్ కూడా వచ్చింది. నెక్స్ట్ ఎయిత్ పే కమిషన్ రెండు వేల ఇరవై ఆరులో ఎయిత్ పే కమిషన్ కూడా తగలబోతుంది అనమాట. సో చాలా బాగుంది, ఓకేనా. సో ఇది ఓకే గైస్, వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. మీకున్న ప్రతి డౌట్ ఈ వీడియోలో కొంతవరకు క్లియర్ అయింది ప్రమోషన్ విషయంలో అని నేను అనుకుంటున్నాను, ఓకేనా. ఓకే గైస్, ఉంటాను మరి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.